trinayani serial నటి pavithra jayaram, నటుడు చంద్రకాంత్ మరణం ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో చర్చనీయాంశమైంది. ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో pavithra jayaram కన్నుమూసిన సంగతి తెలిసిందే. ప్రియురాలి మృతి తట్టుకోలేకపోయిన చందు కొన్ని రోజుల వ్యవధిలోనే ఆత్మహత్య చేసుకోవటం ఇండస్ట్రీలో తీవ్ర విషాదాన్ని నింపింది. 6 ఏళ్లుగా సహజీవనం చేస్తున్న వీరి రిలేషన్కు సంబంధించి రోజుకో వార్త బయటకు వస్తుంది. pavithra jayaram తన భర్తకు విడాకులిచ్చి చందుతో వివాహేతర సంబంధంలో ఉందంటూ నిన్నటి వరకు వినిపించిన వార్తలు. pavithra jayaram చందులకు వేరువేరుగా పెళ్లిళ్ళయింది. ఇద్దరికీ కూడా పిల్లలున్నారు. పవిత్రతో పరిచయం వల్ల చందు తన భార్యను వదిలేసి ఆమెతో 6 ఏళ్లుగా ఉంటున్నాడని అతని తండ్రి, తల్లి, భార్య చెప్తున్నారు. మరోవైపు తన తల్లికి చందుకు మధ్య ఏం లేదంటూ ఆమె కూతురు ఖండిస్తూ వస్తుంది. ఇదిలా ఉంటే పవిత్ర తన భర్తకు విడాకులు ఇచ్చిందని, ఈ క్రమంలోనే చందుతో పరిచయం వల్ల ఇద్దరూ కలిసి ఉంటున్నారని నిన్నటి వరకు వార్తలు వచ్చాయి. కానీ అసలు తమ తల్లిదండ్రులకు విడాకులు కాలేదంటున్నారు pavithra jayaram కూతురు కొడుకు. తాజాగా ఒక ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చిన పవిత్ర కూతురు కొడుకు సంచలన విషయాలు బయటపెట్టారు. అసలు pavithra jayaram తన భర్తకు విడాకులు ఇవ్వలేదంట. స్వయంగా ఈ విషయాన్ని ఆమె కూతురే వెల్లడించింది. ఈ మేరకు ఆమె మాట్లాడుతూ, అమ్మ చనిపోయాక ఏవేవో అంటున్నారు, అవన్నీ మమ్మల్ని చాలా బాధిస్తున్నాయి. నాన్న అమ్మను చిత్రహింసలు పెట్టాడని, అందుకే నాన్నకు విడాకులు ఇచ్చిందంటూ ఎవరికి తోచినట్టు వారు వార్తలు రాస్తున్నారు. అసలు నిజం ఏమిటని తెలియకుండా ఇలాంటి వార్తలు ఎలా రాస్తారు? తమ స్వలాభం కోసం ఇంకొకరి జీవితాలపై ఇలా తప్పుడు వార్తలు ఎలా రాస్తారు? అసలు మా అమ్మా నాన్నకు విడాకులు కాలేదు. నాన్న అమ్మను చాలా బాగా చూసుకునేవారు. భార్యాభర్తలంటే ఒకరు సీరియస్గా ఉండడం లేదా ఎప్పుడూ గొడవలు పడుతుంటారు. కానీ అమ్మా నాన్న అలా కాదు. వారిని చూస్తే ఫ్రెండ్స్లా అనిపించేది. నాన్న అమ్మను చాలా బాగా చూసుకునేవారు. ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉండేది. అలాంటి వారి గురించి తప్పుడు వార్తలు రాస్తున్నారు. అసలు వారిద్దరికీ విడాకులు అయ్యాయని ఎవరు చెప్పారు అంటూ pavithra jayaram కూతురు షాకింగ్ కామెంట్స్ చేసింది. అంతేకాదు, తన తల్లిదండ్రులపై ఇలాంటి వార్తలు రాయటంతో బంధువులంతా ఇది నిజమా అంటూ తమకు ఫోన్లు చేస్తున్నారని వారు వాపోయారు. అందరూ అడుగుతున్న ప్రశ్నలు, ఈ వార్తలు చూసి నాన్న చాలా కృంగిపోతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేసింది. నేనెప్పుడూ అమ్మను అలా హింసించాను? ఎందుకు ఇంత నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారంటూ నాన్న చాలా ఎమోషనల్ అయ్యారంటూ ఆమె చెప్పుకొచ్చింది.